సో నిప్పట్లు లేకుంటే చెక్కలు ఏదైనా అనొచ్చు. అయితే ఈ నిప్పట్లు అయితే రెడీ అయిపోయింది. సో మనము టేస్ట్ చేద్దాము. బాగుందా? నచ్చిందా నీకు? Hi, good evening, welcome back to my channel Suma Cooks. So ఈరోజు నా రెసిపీ కాదు, మా ఆయన చేస్తూ ఉన్నాడు, నిప్పట్లు చేస్తూ ఉన్నాడంట. నిప్పట్ రెసిపీ మా ఆయన రెసిపీ అది. మా ఆయనే ఈరోజు ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. సో మీకు చూపిస్తాను. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
స్పెషల్ రెసిపీ నిప్పట్లు ఎలా చేద్దాం ఇదో చూద్దాం.
ఒక గ్లాసు బియ్యపిండి, శనగిత్తనాల పొడి, ఇది ఫ్రై చేసుకోలేదు, శనగిత్తనాల పొడి మామూలు శనగిత్తనాలే మిక్సీకి వేసుకున్నాము. ఇది చిల్లీ ఫ్లేక్స్, ఇది ఆప్షనల్, ఇది వాడితే వాడచ్చు, లేకుంటే లేదు. ఇది జీలకర్ర, కారం పొడి, కరేపాకు, చాప్ చేసిన కరేపాకు, కొత్తిమీర, ఇది ఉప్పు, ఇది రవ్వ, చిరోటి రవ్వ, సన్న రవ్వ ఉంటుంది కదా అది. ఇంకోటి ఇది పప్పుల పొడి, పప్పులు వేసి చిన్న బరక బరకగా మిక్సీకి వేసుకొని ఉండేది. ఫస్ట్ శనగిత్తనాల పొడి వేసుకుందాము. ఒక గ్లాసు పిండికి హాఫ్ కప్పు శనగిత్తనాల పొడి, తర్వాత పప్పుల పొడి, తర్వాత జీరా, జీలకర్ర. ఇది ఒక హాఫ్ కప్పు కూడా లేకోకుండా వేసుకోవచ్చు రవ్వ మనము, హాఫ్ కప్పు కూడా అవసరం లేదు, కొంచెం రవ్వ. ఇంకా చిల్లీ ఫ్లేక్స్, కారం పొడి 2 స్పూన్స్, ఇంకా ఉప్పు 1.5, కొత్తిమీర, సారీ కరేపాకు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేడి వేడి నూనె వేస్తూ ఉండేది, చల్లగా ఉండకూడదు, వేడిగా ఉండాలి నూనె. సో నూనె వేసుకున్నాం కదా, ఇదంతా బాగా పిండిగా బాగా ఫుల్ మిక్స్ అయ్యేలాగా మనం ఇది కలుపుకుందాము.
ఇప్పుడు బాగా మిక్స్ అయింది. సో ఈ మిక్సింగ్కి నీళ్ళు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసేసుకున్నాను. సో బాగా ఇలా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ వచ్చి చపాతీ పిండి ఎలా వస్తుందో అంత వస్తే చాలు. దానికన్నా ఎక్కువ వద్దు, దానికన్నా తక్కువ వద్దు. సో బాగా ఇలా నీళ్ళు ఎక్కువ అయిందంటే మళ్ళీ కష్టమవుతుంది, రాదు. సో చాలా జాగ్రత్తగా చూసుకొని ఎంత కావాలో అంత వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి.
ఈ కన్సిస్టెన్సీలో మనకి నిప్పట్ల పిండి అయితే ఉండాలి. నెక్స్ట్ చిన్న చిన్నగా బాల్స్ చేసుకొని కొంచెం నూనె అలా అనుకుని సో ఇట్లా మనం కారం రొట్టె తట్టుకుంటాం కదా, సో నిప్పట్లు కూడా సేమ్ అలాగే తట్టుకోవాలి. సో ఇది కాగే కాగే అంటే వేడిగా ఉండాలి నూనె. నూనె ఫుల్ వేడిగా అయినాకే మనము ఇది వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో నిప్పట్లు. ఇలా పొంగినాయంటే బాగా స్మూత్గా వస్తాయి, గట్టిగా రాకోకుండా. టేస్టీ కూడా చాలా బాగుంటాయి తినేకి. సో నిప్పట్లు లేకుంటే చెక్కలు ఏదైనా అనొచ్చు. అయితే ఈ నిప్పట్లు అయితే రెడీ అయిపోయింది. సో మనము టేస్ట్ చేద్దాము. సో మా ఆయన చేసిన నిప్పట్టు టేస్ట్ చేసే టైం అయింది. యాక్చువల్లీ టేస్ట్ చేసాను, చాలా బాగుంది. చాలా బాగుంది.
నేను చేసిన నిప్పట్టు
బాగుందా?
సూపర్. బయట బయట కూడా ఇంత టేస్ట్ రాదు చేస్తే, తెచ్చుకొని తింటే తెలుసా.
కరెక్ట్గా ఉన్నదా? సూపర్ బాగుంది. బాగుందా? నచ్చిందా నీకు?